సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో జీవితంలో విషాదాన్ని కనిపించనివ్వకుండా ప్రపంచానికి నవ్వులు పంచిన నిశ్శబ్ద నటుడు చార్లీ చాప్లిన్. చివరి వరకు పేద ప్రజల పక్షానే నిలిచిన చార్లీ చాప్లిన్ 136వ జయంతి. చార్లీ చాప్లిన్ గారికి నాలుగు మాటల జోహార్లు అర్పిద్దాం రండి. నవ్విస్తూనే సమాజపు డొల్లతనాన్ని చూపించిన దేశదిమ్మరి చార్లీ చాప్లిన్. పుడుతూనే నడకతో పాటుగా నటన నేర్చుకున్నవాడు చార్లీ చాప్లిన్. వేదిక మీద ఆగిపోయిన తల్లి పాటను అందుకుని గొంతెత్తి పాడితే దానికి ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో అభినందిస్తుంటే తను మాత్రం మీదకు విసిరిన చిల్లర డబ్బుల్ని వేరుకోవడంలో మునిగిపోయాడు. చప్పట్లు ఆకలిని తీర్చుతాయా? ఆకలికి మాడినవాడు కాబట్టే బూట్లను ఉడికించి తినాల్సి వచ్చిన సన్నివేశాన్ని గోల్డ్ రష్ సినిమాలో సృజించగలిగాడు. తాగుబోతు తండ్రి, మతి స్థిమితం తప్పిన తల్లి, అనాథాశ్రమాల్లో గడపాల్సిన పరిస్థితి, 2 ఏళ్లు మాత్రమే చదివిన చదువు ఖరీదైనదిగానే తప్ప మరోలా మన ఊహకు అందని లండన్ నగరంలోని అతి పేదరికాన్ని చిన్న వయసులోనే చాప్లిన్ గారు అనుభవించారు. అందుకేనేమో నేనెప్పుడు వాననీటిలో తడవడానికి ఇష్టపడతాను, నా కన్నీళ్లు ఎవరికీ కనపడకుండా అన్నాడు. పూర్తిస్థాయి నటుడిగా స్థిరపడకముందు చాప్లిన్ చాలా పనులు చేశాడు. స్టేషనరీ స్టోర్లో, డాక్టర్ ఆఫీసులో, గ్లాస్ ఫ్యాక్టరీలో, శాండ్లియర్ షాపులో, ప్రింటింగ్ ప్లాంట్లో. అయినా అదంతా జీవితం ఇవ్వగలిగే అనుభవంగానే లెక్కించాడు. అసలంటూ బతకపోవడం కంటే అది మేలే కదా. జీవితంలో ట్రాజడీ ఒక భాగం, కానీ దాన్ని ఎదుర్కోవడానికి పుట్టిందే కామెడీ అన్నాడు చాప్లిన్. కానీ ఆ కామెడీ ఎలా ఉండాలి? నా బాధ ఒకరి నవ్వుకు కారణమైతే కావచ్చుగాక, కానీ నా నవ్వుకు మాత్రం మరొకరి బాధ కారణం కారాదు. ఒక వృద్ధుడు అరటి తొక్క మీద కాలు వేసి జారిపడితే దానికి మనం నవ్వం. అదే కొంచెం అతిశయంతో నడుస్తున్న వ్యక్తి పడితే మాత్రం నవ్వుతాం. ఇది చాప్లిన్ హాస్యము. కానీ ఆయన సినిమా అంటే హాస్యం ఒక్కటేనా? నలుపు తెలుపు చిత్రాల్లోనే జీవితంలోని అన్ని రంగుల్ని చూపించాడు. నిశ్శబ్ద సినిమాల్లోనే జీవితపు అన్ని పార్శ్యాల్ని వ్యాఖ్యానించాడు.
బ్యాగీ ప్యాంటు, లైట్ కోటు, పెద్ద తల, చిన్న టోపీ, వెలిసిపోయిన బట్టలు, అయినా హుందాతనాన్ని కాపాడుకునే యత్నంగా చేతి కర్ర. చేసేది కామెడీయే అయినా సీరియస్నెస్ తేవడానికి చిన్న మీసాలు, పెద్ద బూట్లు, పెంగ్విన్ లాంటి నడక. ఆయన నిజంగా దిమ్మరిగా గడిపినప్పుడు ఆదరణ లేదు. కానీ దిమ్మరి వేషానికి మాత్రం జేబు నిండా డబ్బులు కుక్కింది హాలీవుడ్. పెట్టుబడిదారీ వ్యవస్థ చేసే దోపిడీని, అది సృష్టించే నిరుద్యోగాన్ని, పేదరికాన్ని, దారిద్ర్యాన్ని మోడ్రన్ టైమ్స్లో చూపితే, రెండో ప్రపంచ యుద్ధకాలంలో తీసిన the great డిక్టేటర్లో చాప్లిన్ హిట్లర్ను, ఫాసిజాన్ని అద్భుతంగా సెటైర్ చేశాడు. కానీ కేవలం సెటైర్ చేయడంతోనే సరిపెట్టక నియంతల క్రూర దారుణ నిరంకుశత్వం నుంచి మానవుణ్ణి విముక్తుణ్ణి చేయగలిగేది సమసమాజమేనని ఘంటాపథంగా చెప్తాడు. ఈ చిత్రంలో చాప్లిన్ ద్విపాత్రాభినయం చేశాడు. ఒకటి హింకేల్ అనే నియంత పాత్ర, రెండవది ఒక సామాన్య క్షురకుని పాత్ర. ఇద్దరూ ఒకే పోలికలో ఉంటారు. నియంతగా అందరూ పొరబడిన క్షురకుని అద్భుత ప్రసంగంతో చిత్రం ముగుస్తుంది. మబ్బులు విడిపోతున్నాయి, మేఘాలను చీల్చుకుని సూర్యుడు వస్తున్నాడు. చీకటి నుంచి విముక్తులమై మనం ఒక నవయుగ ప్రపంచంలోనికి అడుగు పెడుతున్నాం. అక్కడ మానవులు విద్వేషాన్ని జయిస్తారు, దురాశని జయిస్తారు, పాశవికతను జయిస్తారు. మానవుడి ఆత్మ రెక్కలు తొడుక్కుంది. ఎట్టకేలకు అతను ఎగరటానికి ఉద్యుక్తుడవుతున్నాడు. ఒక ఆశల ఇంద్రధనుసులోకి, ఒక కాంతి వలయంలోకి, ఒక ఉజ్వల భవిష్యత్తులోనికి మనిషి ఎగిరిపోతున్నాడు. ఆ భవిష్యత్ నీది, నాది, మన అందరిది అని మహా ఆవేశంతో ప్రసంగం ముగిస్తాడు. 1889 ఏప్రిల్ 16న ఇంగ్లాండ్లో జన్మించిన చార్లీ చాప్లిన్ గారు 1977 డిసెంబర్ 25న స్విట్జర్లాండ్లో మరణించారు.